Avatar Meher Baba సాహిత్యంలోని మరొక చక్కని కథను తెలుసుకుందాం. సాధారణంగా సద్గురువులు జనబాహుళ్యంలో పెద్ద ప్రాచుర్యం పొందడానికి ఇష్టపడరు. వాళ్ళు ఎక్కడో అరణ్య ప్రాంతంలోనో నిర్జన ప్రాంతంలోనో నివసిస్తూ ఉంటారు. అలా ఒక సద్గురువు తన సహచరులతో కలిసి ఒక అరణ్య ప్రాంతంలో జీవిస్తూ ఉండేవాడు. సద్గురువు యొక్క జన్మదినం సమీపించిన సందర్భంగా శిష్యులందరూ సద్గురువును సమీపించి, అయ్యా, మీ జన్మదినం నాడు వేడుకగా మేము జరుపుకోవడానికి మమ్మల్ని అనుమతించండి అని అభ్యర్థించారు. అంటే ఎక్కడికైనా ఒక పిక్నిక్ లాగా వెళ్ళి ఒక అందమైనటువంటి ఒక సరస్సు దగ్గరికి వెళ్ళి అక్కడ విందు చేసుకుందాం అన్నారు. సరే, అంతేకాదు ఆ రోజు మద్యము సేవించడానికి కూడా అనుమతి ఇవ్వండి అని అభ్యర్థించారు. పాపం వీళ్ళు నాగరికతకు దూరంగా, అన్ని సుఖాలకు అన్ని ఆనందాలకు దూరంగా జీవిస్తున్నందున ఆ సద్గురువు ఆ ఒక్కరోజు సరేలే అని మినహాయింపుని ఇచ్చాడు. సో వీరంతా కలిసి సాయంత్రం సమయంలో ఆ ఒక ఊరికి చివర ఉన్నటువంటి ఒక సరస్సు దగ్గరికి చేరుకున్నారు. ఆ సరస్సులో పడవలు విహారం చాలా చాలా అందంగా ఉంటుంది. వీళ్ళంతా సాయంత్రం విందు భోజనం చేసి కొంత మద్యం కూడా సేవించి ఆ పడవలో బయలుదేరారు. ఆకాశం కేసి చూస్తున్నారు, ఆహ్లాదంగా పక్షులు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇలా తెడ్డు వేస్తూ రాత్రంతా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ గురువు అన్నాడు, మళ్ళీ మనం బయలుదేరిన చోటికి తేరిపోవాలి కదా, సగం దూరం అయింది, సగం సమయం వెనక్కి తిరుగుదామన్నారు. సరే, తెల్ల తెల్లవారేసరికి ఆశ్చర్యపోయారు వీళ్ళంతా. ఎందుకని వీళ్ళు ఎక్కడ బయలుదేరారో అక్కడే ఉన్నారు వీళ్ళు. ఎందుకు ఇలా జరిగింది? ఆశ్చర్యంగా అటు ఇటు చూస్తూ ఉంటే గురువు నవ్వుతూ అన్నాడు, నాయన, పడవకున్న తాడును విప్పకుండా మీరు ఊరికే తెడ్లు వేస్తూ ఉన్నారు, ఎక్కడికి ప్రయాణించగలరు మీరు? ఒక్క అంగుళం కూడా ముందుకు సాగలేదు, ఉన్న చోటనే ఉన్నాం మనమందరం అన్నాడు. ఆ సద్గురువు అప్పుడు అలాగే మాయలో జీవిస్తూ మాయలో ఉంటూ మనసుని మాయ నుంచి దూరం చెయ్యకుండా, సత్యం మీద లగ్నం చెయ్యకుండా, ఈ మాయతో సంబంధాన్ని తెగతెంపు చేసుకోకుండా ఎంత ప్రయత్నించినా భగవంతుని వైపు ఒక్క అంగుళం కూడా మనము ప్రయాణించలేము అనే సత్యాన్ని బోధపరిచాడు. అవతార్ మెహేర్ బాబాకి జై.